ఆళ్లగడ్డ పట్టణంలోని కె వి సుబ్బారెడ్డి ఉన్నత పాఠశాలలో శుక్రవారం రిపబ్లిక్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాజమాన్యం ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి అపుస్మా Nandyal division president T Ameer Basha ముఖ్య అతిథిగా హాజరై మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి అమీర్ బాషా మాట్లాడుతూ మువ్వన్నెల జాతీయ పతాకం జాతి పురోగతికి చిహ్నమని పేర్కొన్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయని, బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి విముక్తి పొంది ఈరోజు మనమందరం స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే అందుకు కారణం ఎందరో త్యాగాల ఫలితమని విద్యార్థిని విద్యార్థులు గుర్తుంచుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. రిపబ్లిక్ డే సందర్భంగా పాఠశాలలో నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను ముఖ్య అతిథి అమీర్ బాషా తిలకించారు. ఈ కార్యక్రమంలో కె వి సుబ్బారెడ్డి కళాశాల డైరెక్టర్ మల్లేశ్వర్ రెడ్డి, ప్రధాన ఉపాధ్యాయుడు ఓబన్న, ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
జై భారత్, వందే మాతరం.
Salute the national flag! Salute! Order!
గణతంత్ర దినోత్సవ పురస్కరించుకొని ఆళ్లగడ్డ టౌన్లోని కె వి సుబ్బారెడ్డి హై స్కూల్లో ఈ యొక్క కార్యక్రమం జరుపు సందర్భంగా ఓబన్న గారికి, అలాగే ఎస్ఎస్ జూనియర్ కళాశాల అయినటువంటి మల్లేశ్వర రెడ్డి సార్ గారికి, అలాగే స్కూల్ డైరెక్టర్ బాలకృష్ణారెడ్డి గారికి, అలాగే ఉపాధ్యాయ బృందానికి నమస్సుమాంజలుతో మా ఆళ్లగడ్డ అపుస్మా తరఫున వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఆళ్లగడ్డ అపుస్మా తరఫున విద్యార్థులందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన దేశానికి రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పరిపాలన నుండి భారతదేశానికి ఎందరో నాయకుల త్యాగాల వల్ల గాంధీజీ నాయకత్వంలో మనకు స్వాతంత్రం సిద్ధించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు మనకి ఎప్పుడు వచ్చింది స్వాతంత్రం? పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం ఆగస్టు పదహైదున స్వాతంత్రం వచ్చింది. అయితే మన దేశాన్ని ఎలా పరిపాలించుకోవాలని చెప్పేసి దానికోసము మనము సొంతంగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన ఒక రాజ్యాంగ పరిషత్తుకు బాబు రాజేంద్ర ప్రసాద్ మన రాష్ట్రపతి గారిని రావాల్సిన అధ్యక్షుడిగాను, అలాగే రాజ్యాంగ రచనా కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షులుగాను ఒక ఏడు మంది సభ్యులతో నియమించడం జరిగింది. అయితే వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహామేధావి. వారు ఏం చేశారంటే మన రాజ్యాంగాన్ని తయారు చేసుకునేందుకు దేశ విదేశాల్లో అక్కడ నుండి రాజ్యాంగంలోని పలు విషయాలు, అంటే మన దేశానికి ఏం అవసరమో ప్రజల కోసం చెప్పేసి అవన్నీ సేకరించి దాన్ని రాజ్యాంగంలో పొందుపరచడం, అలాగే అన్ని మీద చర్చించి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నారు. అది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. అది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే ముందు పంతొమ్మిది వందల నలభై నలభై తొమ్మిదవ సంవత్సరము ఆ నవంబర్ ఇరవై ఆరో తేదీన దాన్ని రాజ్యాంగ పరిష పరిషత్తుకు వీళ్ళు అంబేద్కర్ గారు ఇవ్వడం, ఆ రోజు మన యొక్క రాష్ట్రపతి గారు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ పటేల్ గారు, మౌలానా గారు సమక్షంలో ఆ యొక్క సమర్పించడం జరిగింది. ఆ రోజు దాన్ని ఆమోదించ ఆమోదించడం కూడా జరిగింది. అయితే దీన్ని అమలులోకి ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరము జనవరి ఇరవై ఆరో తేదీన మన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. దాన్నే వచ్చేసి సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యంగా మన భారతదేశం అవతరించబడింది. అంటే మనకేమంటే భారత రాజ్యాంగం గణతంత్ర దినోత్సవం అర్థం అంటే ఘనం అంటే ప్రజలు, తంత్రం అంటే పరిపాలన, అంటే ప్రజా పరిపాలన అర్థం. ప్రజలే పరిపాలన, పరిపాలన అంటే మనం ఏం చేస్తున్నాము, మనం అందరం కూడా ఓటు హక్కు ద్వారా మనము ప్రజాప్రతినిధులు ఎన్నుకొని, అంటే దాదాపు ఐదు సంవత్సరాలు పరిపాలన ఉంటుంది, ఎన్నుకొని తర్వాత రాష్ట్ర ప్రధానమంత్రులు గాను రా రాష్ట్ర మంత్రులు ముఖ్యమంత్రులు గాను ఎన్నుకొని మన ప్రజల చేత ఎన్నుకునే ప్రజాప్రతినిధులే పరిపాలించబడుతున్నారు. అలాగే అందరు కూడా ఈ ప్రజాప్రతినిధులు కూడా రాష్ట్రపతి ఎన్నుకుంటారు. ఈ విధంగా అందరి చేత ఇది ప్రజా పరిపాలన అన్నప్పుడు ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇట్లా రకరకాలుగా మన దాంట్లో రాజ్యాంగంలో కూడా మన ప్రజలకు ఏం కావాలో.